బ్లెస్డ్ అనిపిస్తుంది బుజ్జి తల్లిని చూస్తుంటే. అసలు ఎంత బాగా
పండగ కదా, ఫుల్ టెన్షన్ ఉంది నాకు. పని అంతా నేనే చేసుకోవాలి కదా.
టెన్షన్ పడకు, నేను కూడా హెల్ప్ చేస్తా. టెన్షన్ పడకు, నేను కూడా హెల్ప్ చేస్తా.
నిజంగా హెల్ప్ చేస్తావా? అమ్మ నా బంగారు కొండ.
హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మేమైతే మంచిగా ఉన్నాం. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసేసి వినాయక చవితి వీడియో. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తా. చిన్న చిన్న ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, మేము ఏం చేసుకుంటాము అనేది ప్రతి ఒక్కరు చేసుకుంటారు. బట్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు కాబట్టి మేము ఎట్లా చేసుకుంటామో ఈ వీడియోలో షార్ట్ అండ్ స్వీట్గా చూపించబోతున్నాను. మీరు ఎట్లా చేసుకుంటారో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని ఒకవేళ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఫాలో అవ్వండి. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి. మరి వినాయక చవితి వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడు మా ఫ్రెండ్స్తో మాట్లాడు. వినాయక చవితి వీడియోలోకి వెళ్ళిపోయి ఏం చేసినాం ఏంటిది అదంతా కూడా చూసి నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? షో స్టార్ట్ చేద్దామా? Let's start the show.
నా పూజ అందరిలాగా ఆర్భాటంగా ఉండకపోవచ్చు, కానీ నాకు తోచినంత, వీలైనంత, నాకు తెలిసినంత, అమ్మ నేర్పించినంత మాత్రమే చేసుకుంటాను అన్నమాట. చాలామంది వీళ్ళ వీడియోస్ వాళ్ళ వీడియోస్ చూసి ఆగమైతా ఉంటారు. అస్సలు అవ్వకండి. మీ మనసులో ఎంత చేసుకోవాలనిపిస్తే అంతే చేసుకోండి. అది హైఫై అయినా సరే, అది లో బడ్జెట్లో అయినా సరే అని నాకైతే అనిపిస్తుంది. నా పండుగలన్నీ కూడా మోస్ట్లీ పాతకాలం పండుగ లెక్కనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అమ్మని చూసుకుంటూ పెరిగిన కాబట్టి అమ్మ చేసే ఫార్మాలిటీసే ఇప్పుడు ఇక్కడ కూడా నేను చేస్తాను అనమాట. సో అట్లా ఫస్ట్ కడపలు అయితే కడుక్కుంటున్నా. అమ్మ ఏంటంటే కొంచెం స్నానం చేసిన తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటే మంచిది అని చెప్తా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా కడపలు అవన్నీ పనులు కూడా నేను మంచిగా ఫ్రెష్ అప్ అయిన తర్వాతనే క్లీన్ చేసుకొని ఇంకా మిగతా పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తాను. నేను ఎట్లయితే మా అమ్మ చేసిన పనులు చిన్నప్పటి నుంచి చూసి నేర్చుకున్నానో నా బిడ్డ కూడా గట్లనే నేర్చుకుంటుంది అనమాట. అసలు భలే హ్యాపీగా అనిపించింది నేను వేస్తూ ఉంటే. నేను కూడా వేస్తా అమ్మ అని చెప్పేసి చాలాసార్లు వరలక్ష్మి వ్రతంకి అంతకుముందు ఒక ఫెస్టివల్ వచ్చినప్పుడు కూడా ప్రాక్టీస్ చేసింది. ఈసారి అయితే నిజంగా ఎంత పర్ఫెక్ట్గా వేసిందంటే అసలు మనసుకి సంతృప్తిగా అనిపించింది. నేను ఎట్లా నేర్చుకున్నానో నా బిడ్డ కూడా అట్లా నేర్చుకుంటే ఇప్పుడు నాకు ఎట్లా ఉపయోగపడుతుందో తనకు కూడా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది కదా అని నిజంగా మస్తు హ్యాపీగా అనిపించింది అనమాట. సో అట్లా ఫస్ట్ ఒక రెండింటికైతే హెల్ప్ చేసిన అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ కదా, ఒక వారం రోజులు అయిపోయింది కాబట్టి మళ్ళీ ఆ రోజు కొంచెం అట్లా టచ్ ఇస్తే మళ్ళీ పర్ఫెక్ట్గా వేస్తుంది. ఎండ్ వరకు చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా వేసిందో. అంత చిన్న బిడ్డ, జస్ట్ 6 years మా పాప.
బట్ చూడగానే అమ్మకి హెల్ప్ చేయాలి, ఈ పని చేయాలి, అమ్మ మెచ్చుకోవాలి అనేలాగా చేస్తుంది అనమాట. లిటరల్లీ చిన్నప్పుడు నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. అమ్మ చేస్తుంటేనే చూసి చేసేదాన్ని, మోస్ట్లీ చాలా తక్కువ, ఎందుకంటే మా అన్న వాళ్ళు నాకేం పని చేయనీయకపోతుండే. బట్ నేను చేసేటివి కొన్ని ఉంటాయి కదా, సో అట్లాంటి టైంలో నేను చేసేదాన్ని.
నిజంగా బ్లెస్డ్ అనిపిస్తుంది బుజ్జి తల్లిని చూస్తుంటే. అసలు ఎంత బాగా చేస్తున్నావు బంగారు తల్లి. Good job, good job. 5 సరిపోతాయేమో, 6 7 వస్తాయా? 1 2 3 4 5 6 వస్తాయా? వే చాలా బాగా వేస్తున్నావు కన్నమ్మా.
ఇక్కడ వస్తా.
Love you so much, good job. అర్థమైపోయిందా నీకు ఎలా వేయాలో? అర్థమైపోయిందా కన్నమ్మా?
అర్థమైపోయింది.
ఓకే నాన్న, మమ్మీకి చాలా హెల్ప్ చేస్తున్నావు కన్నమ్మా. గుడ్. నా బంగారు తల్లి ఎంత ముద్దుగేస్తున్నారు నా చిట్టు కన్నమ్మలే. ఓకే, కంప్లీట్ అయ్యాక చెప్పు, మళ్ళీ చెప్తే ఎక్కడ వేయాలో. ఓకే వేసావా? Good job.
ఇట్లా రోల్ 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 అంటారు.
వంటలు కూడా రెడీ అయిపోయినాయి. సింపుల్గా చేసేసిన, ఎక్కువ వంటలు ఏం చేయలేదు నేను. పప్పుచారు, క్యాబేజీ ఫ్రై, మా ఆయన కోసం కొంచెం స్పెషల్గా పప్పు అన్నమాట. సో ఇంతే వంటలు అయితే ఇంతే. ఇప్పుడు పాయసం కోసం అయితే ఈ బౌల్ అయితే పెట్టుకున్నాను. పాయసం ఎట్లా చేస్తాను అనేది అయితే చూపిస్తా. గోధుమ పిండిని అయితే ఇట్లా కలిపేసి పెట్టుకున్నా, దీంతో తాలికలు అయితే చేస్తాను అనమాట. ఈ పిండిని అయితే కొంచెం కొంచెం ఇలా తీసుకొని కొన్నేమో ఇట్లా రౌండ్గా చేసుకోవాలి, ఇంకా కొన్నేమో మేము చేసుకునే ప్రాసెస్ చూపిస్తున్నాం, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చూపిస్తారు. సో మా ప్రాసెస్. సో ఇవన్నిటిని కూడా కొంచెం పొడి పిండి వేసుకుని వాటిలో వేసేసుకుంటే పొడి పొడిగా అయిపోతాయి, ఒక్కొక్కటి అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే అన్ని తాలికలు చేసుకున్నాక చూపిస్తా. పాయసంలో ఆ నీళ్లు మరిగేటప్పుడు తాలికలు వేసిన తర్వాత కొంచెం పొడి పిండిని ఇట్లా నీళ్లు పోసి కలిపి పెట్టుకోవాలి. సాంబార్కి చేసినట్టుగా దీన్ని యాడ్ చేసుకోవాలి. ఇట్లా గోధుమ పిండిలో నీళ్ళు అయితే వేసుకొని కలిపి పెట్టుకుంటున్నా. వస్తున్నానమ్మా, వస్తున్నా. నా బిడ్డే ముగ్గులు వేయడం అయిపోయినట్టుంది, పిలుస్తుంది చూడమని. ముగ్గుల్లో పసుపు కుంకుమ కూడా వేస్తుంది మళ్ళీ. బంగారు తల్లి వస్తున్నా. సో పిండిని అయితే కలిపేసి పెట్టుకున్నా, కొంచెం నానితే ఇంకా బాగా వస్తుంది అనమాట.
పాతకాలం నాటి పాశం రెసిపీ అయితే చూడండి. ఈ మధ్య కాలంలో ఏవేవో యాడ్ చేసి చూపిస్తున్నారు, కానీ యాక్చువల్గా ప్రాసెస్ అయితే నేను చూపించేదే.
ఇక తాలికలు అయితే చేసుకున్నా నేను. కొంచెం పాయసమే కాబట్టి ఈ తాలికలు అయితే సరిపోతాయి. సో ఈ తాలికల్ని తీసుకొని నీళ్ళైతే మరిగిపోతున్నాయి.
అమ్మ నేను ఇయ్యాలి.
ఇప్పుడు వాటిలో ఈ తాలికలు అయితే వేస్తున్నా. పాలతో కూడా చేసుకోవచ్చు పాయసం, కాకపోతే నేను వాటర్తో చేస్తున్నాను.
కింద పడతా జాగ్రత్తగా.
ఈ తాలికలన్నీ కూడా ఉడికిన తర్వాత నెక్స్ట్ పిండి యాడ్ చేసుకొని షుగర్, బెల్లం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఇలాచి పొడి, కొంచెం కొబ్బరి పొడి అయితే వేస్తా. లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటా, అంతే.
చాలామంది ఈ పాశంని బియ్యం పిండితో చేస్తున్నారు ఈ మధ్య అయితే నేను చూస్తున్నా. నేను నేర్చుకున్నది అయితే గోధుమ పిండితోనే, తాలికలు గోధుమ పిండితోనే, దాంట్లో కలిపే పిండి కూడా గోధుమ పిండిదే అనమాట. మంచిగా తాలికలు ఉడికిపోయిన తర్వాత దాంట్లో పిండిని కూడా యాడ్ చేసి కొంచెం ఇలాచీ పౌడరు, బెల్లం కావాలంటే బెల్లం, షుగరు, కొబ్బరి పొడి అన్నీ వేసేసుకొని మంచిగా ఉడికించుకోవడమే. ఫైనల్గా ఇంకొక 5 నిమిషాలు అయితే కంప్లీట్ అవుతుంది అనే టైంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక 2 to 3 minutes అయితే ఉడికించుకోవాలి. అండ్ ఉడికేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, గోధుమ పిండి కాబట్టి కింద అడుగంటుతూ ఉంటుంది, కలుపుతూ ఉండాలి. సో పాశం అయితే రెడీ అయిపోయింది. అండ్ వంటలు కూడా ఆల్మోస్ట్ చేసేసినాను. ఇంకా మొత్తం అంతా కూడా డెకరేట్ చేసుకోవాలి కదా. నాకు పండగ అంటే బంతిపూలు మామిడాకులు కట్టుకుంటేనే పండగలాగా అనిపిస్తుంది. అండ్ that ఇన్ని రోజులు నేను ఒక్కదాన్నే చేసుకునేదాన్ని. ఏమంటారు, 3 ఏళ్ళ పిల్లుంటే ముంత కాసరా అంటారు కదా. సో అట్లా నా ఇద్దరు పిల్లలు కూడా నిజంగా చాలా చాలా హెల్ప్ చేస్తున్నారు.
మా బాబేమో షూట్ చేస్తుంటే పాపనేమో అన్నీ అందిస్తూ ఉందన్నమాట. సో మొత్తానికైతే అన్ని డోర్లకి తోరణాలు పువ్వులు పెట్టేసి ఒక్కసారిగా సడన్గా గుర్తొచ్చింది పొయ్యి మీద పాశం ఉంది కదా అని చెప్పేసి వెళ్ళి చూస్తే మంచిగా ఉడికిపోయింది. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసి దాన్ని అయితే ఆఫ్ చేసేసిన. ఇప్పుడు ఇంకా కింద గేట్స్కి అన్నింటికి కూడా పువ్వులు అండ్ ఆకులు కట్టుకోవడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. ఎట్లాంటి పండగ అయినా కూడా ఎంత కష్టమైనా ఖచ్చితంగా కింద గేట్లకి పైన ఇంటికి పువ్వులు ఆకులు కట్టుకుంటేనే ఇంటికి అదొక కళ, కంప్లీట్ పండగ అనే ఫీలింగ్ వస్తుందని నాకైతే అనిపిస్తుంది అనమాట.
అందుకే కొంచెం కష్టమైనా సరే అట్లా కిందికి వచ్చేసేసి మొత్తం అన్నీ కూడా కట్టేసుకుంటాను. అండ్ thank God పిల్లలు మంచిగా హెల్ప్ చేస్తున్నారు కాబట్టి కొంచెం బర్డెన్ అయితే తగ్గినట్టు అనిపించింది లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్ కూడా. కిందికి వచ్చిన తర్వాత మా చెట్లకి లిల్లీ పూలు అయితే వచ్చినాయి అన్నమాట. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంకి కూడా చాలా పూలు కోసిన. అండ్ ఇక్కడ దానిమ్మ చెట్టుకి ఒక శంకు పూల తీగ అయితే అల్లుకుంది, దానికి వైట్ కలర్ పువ్వులు అయితే చాలా ఉండే. సో అవన్నీ కూడా తెంపుకున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పప్పాయ చెట్టు ఆకైతే తెంపినాను కదా, దాంతో ఏం చేస్తా అనేది తర్వాత చూపిస్తా. అండ్ వరలక్ష్మి వ్రతానికి కానీ, సత్యనారాయణ వ్రతానికి కానీ, ఇంకా వినాయక చవితికి కానీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నా చెట్లే నాకు ఉపయోగపడతాయి. అప్పుడెప్పుడో 2 years 3 years back పెట్టిన చెట్లు అట్లనే మంచిగా అయిపోయినాయి అన్నమాట. సో నాకే కాదు చాలామందికి కూడా ఉపయోగపడుతున్నాయి. వాళ్ళు వీళ్ళు కూడా తీసుకెళ్ళి మంచిగా పూజలు చేసుకుంటారు. సో ఇట్లా పైకి వచ్చిన తర్వాత పప్పాయ చెట్టు ఆకు అయితే తెంపుకున్నాను కదా, దాంతో గంధం అయితే ఇట్లా పెట్టుకుంటాను అనమాట. యాక్చువల్గా కొంచెం లేతగా ఉంది, ముదిరిందైతే మంచిగా ఇట్లా సింబల్ లాగా వస్తుంది అనమాట. కొంచెం ముదిరింది కాదు కాబట్టి నార్మల్గా వచ్చింది. ఈ ఇయర్ ఇంకొక పని మా బాబుకైతే అప్పచెప్పిన ఏంటంటే, నేను గంధం పెడుతుంటే దాంట్లో కుంకుమ పెట్టు నాన్న అంటే అట్లా వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నాడు. నిజంగా హ్యాపీగా అనిపించింది. మా బుడ్డోడు ఏ పని చెప్తే ఆ పని చేస్తాడు. నిన్న గణేషుని తీసుకున్నప్పటి నుంచి చెప్తున్నారు అనమాట, మేమే ఫస్ట్ పూజ చేస్తాం, మేమే తీస్తాం అని చెప్పేసి అంటే ఇంకా బాబుతో అయితే ఇట్లా ఫస్ట్ బొట్టు పెట్టించిన.
ఆల్మోస్ట్ దేవునికి అంతా సిద్ధం చేసేసిన. ఇప్పుడైతే ఇంకా ఈ ఉత్తరైన ఆకులతోటి కంకణాలు అయితే కడతాను అనమాట. మా ఇంట్లో 5 ఉంటాం కాబట్టి 5 కంకణాలు అండ్ దేవుడికి ఒక కంకణము. ఇంకా ఇంట్లో ఉన్న వస్తువులన్నింటికీ కట్టుకుంటారు కానీ ఇప్పుడైతే నేను 6 కంకణాలు అయితే చేస్తున్నా. 7 నా లక్కీ నెంబర్ కాబట్టి 7 కంకణాలు అయితే చేసి పెట్టేస్తా. ఈ ఉత్తరైన ఆకులతో ఈ ఉండ అయితే తెచ్చిపెట్టుకున్నాను అనమాట కంకణాల కోసమని స్పెషల్గా. సో వీటితో కంకణాలు రెడీ చేస్తా.
పూజకైతే మొత్తం అంతా సిద్ధం చేసేసినాం. అండ్ పూజ దగ్గర ఖచ్చితంగా ఏవైనా ఇంట్లో వాడుకునే పనిముట్లు పెట్టాలని అప్పటి నుంచి పెద్దవాళ్ళు చెప్పేటోళ్ళు అన్నమాట. ఇప్పుడు కొడవలి కానీ గొడ్డలి కానీ అప్పట్లో మన వ్యవసాయానికి వాడే పనిముట్లు అన్నీ కూడా ఇక్కడ పెట్టి కంకణాలు కట్టి పూజ చేసేటోళ్ళు. సో ఇప్పుడైతే మనకి ఇంపార్టెంట్ ఏంది, మన ఇంట్లో వాళ్ళ ఆఫీస్ వర్క్కి సంబంధించినవి కానీ పిల్లల చదువుకి సంబంధించినవి కానీ, సో ఫోన్లు ల్యాప్టాప్లు అట్లాంటివన్నీ కాబట్టి ఇంకా అవన్నీ కూడా పెట్టి వాటన్నిటిని కూడా పసుపు కుంకుమ అవన్నీ వేసి దేవునితో పాటు పూజ చేస్తాను అన్నమాట. సో దేవుడిని అయితే అలంకరించేసిన. అండ్ మీరు గమనిస్తే గ్రీన్ అయితే వేసుకున్నాను కదా, దీని వెనకాలన్న కారణం ఏంటంటే మా అమ్మ ఆ రోజు మార్నింగ్ ఫోన్ చేసి చెప్పింది, ఈరోజు బుధవారం వచ్చింది కాబట్టి వినాయక చవితి సంథింగ్ ఏదో పెద్ద స్టోరీ అయితే చెప్పిందనమాట. మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. చాలా చాలా మంచిది, అందరూ గ్రీన్ వేసుకోండి వీలైతే ఏదో విధంగా నార్మల్ ప్యారెట్ గ్రీన్ కానీ ఆకుపచ్చ రంగు కలిసేలాగా వేసుకొని పూజ చేస్తే మాత్రం చాలా మంచిది అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు చెప్తే నేను ఎక్కువ నమ్మకపోయేదాన్ని, కానీ అమ్మ చెప్పిందంటే నమ్ముదా అనమాట. అమ్మ ఎక్కడ విని తెలుసుకున్నా నాకు సంబంధం లేదు, ఏదైనా డౌట్ ఉంటే నేను ఫోన్ చేసి అమ్మకు అడుగుతా. అమ్మ ఏదైనా చెప్పింది అని అంటే ఇంకా అదే వేదం మనకి. సో అట్లా అమ్మ చెప్పిందని చెప్పేసి మోస్ట్లీ ఇంకా మా ఇంట్లో అందరం కూడా గ్రీన్ అయితే వేసుకున్నాం అనమాట. అట్లా ఆయనకి ఇష్టమైన వారం బుధవారం రోజు వచ్చింది వినాయక చవితి కాబట్టి గ్రీన్ వేసుకొని చేయడం వల్ల అనుకున్న కోరికలు నెరవేరుతాయి, అదృష్టం వరిస్తుంది. ఇక మనం ఎట్లా అనుకుంటే అట్లా. సో అమ్మ చెప్పింది కాబట్టి డెఫినెట్గా వరిస్తుంది అని చెప్పేసి ఫిక్స్ అవ్వాల్సిందే. సో మాకు తెలిసిన విషయం ఇది. మీలో ఎవరికైనా ఈ విషయం గురించి ఏమైనా అవగాహన ఉందా? ఒకవేళ తెలిసి వేసుకున్నారా, తెలియకుండా ఏమైనా గ్రీన్ వేసుకున్నారా కమెంట్ చేయండి. సో నాకైతే హ్యాపీగా అనిపించింది నిజంగా. ఆ రోజంతా కూడా చాలా ప్లెజెంట్ వాతావరణం, ప్లెజెంట్ డే. పూజ చేసుకున్న రోజు ఇల్లంతా ఎంత ప్రశాంతంగా ఒక దేవాలయంలా ఏమంటారు ఒక టెంపుల్లో ఉన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది కదా. సో అట్లుండే అనమాట. సో బ్యాక్ టు బ్యాక్ వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి వస్తే ఒకటేసారి గ్యాప్ వచ్చేస్తాయి పండగలు, వస్తే ఒకటెనకొకటి వచ్చేస్తూ ఉంటాయి. అండ్ నవరాత్రులు మా ఇంటి ముందే గణేషుని కూడా పెడుతున్నారు. కాకపోతే అక్కడ ఫుల్ వ్లాగ్ తీయడానికి ఉండట్లేదు, ఎందుకంటే అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మంచిగా వ్లాగర్స్ ఉన్నారు. సో కాపీరైట్స్, రీయూజ్డ్ ఇష్యూస్ అన్నీ వస్తాయి కాబట్టి అక్కడ ఎక్కువగా లాంగ్ వీడియోస్ అయితే చేయట్లేదు, కానీ షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తా. సో మీరు వినాయక చవితి ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు, మీకు తెలిసిన ఫార్మాలిటీస్ ఏందనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. పూర్తిగా నా పండగలన్నీ కూడా పాతకాలం పద్ధతిలో ఉంటాయి అన్నమాట.
ఇవేంటియో తెలుసా రేయాంష్?
ఏంటిదా?
పుట్ట మీద పేలాలు. ఓకేనా, కనిపిస్తున్నాయా? జొన్న పేలాలు వేస్తాం కదా నాగుల చవితి రోజు పుట్ట మీద. అప్పుడు పుట్ట మీద నుంచి కొన్ని తెచ్చుకోవాలి. తెచ్చుకొని వినాయక చవితి రోజు ఫస్ట్ ఈ పుట్ట మీద పేలాలు తిన్న తర్వాతనే పాయసం కానీ మిగతా ఏవైనా కూడా తినాలన్నమాట. దీనికన్నా ముందు ఏం తినొద్దు. అండ్ ఈరోజు చంద్రుని చూడొద్దు, నీలాప నిందలు అయితే పడతాయంట. లాస్ట్ ఇయర్ నాకు చాలా చాలా నీలాప నిందలు అయితే వచ్చినాయి. అవన్నీ రాకుండా ఈసారి మంచిగా ఎట్లాంటి విఘ్నాలు లేకుండా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నా. సో ఈ సంవత్సరం అంతా మంచిగా ఉండాలి, ఎలాంటి నీలాప నిందలు అనుకోని ఏవి నా మీదకి రావద్దు. ఆ విఘ్నేశుని దయ నా పైన, మా ఫ్యామిలీ పైన, అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చెప్పు ఇషా, వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పు,
వినాయక చవితి శుభాకాంక్షలు.
మంచిగా చెప్పు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. వినాయకుని దగ్గర ఏమేం పెట్టినాం తెలుసారే అంశ్ మనం? మీ బుక్స్, డాడీ ల్యాప్టాప్
ఇది కర్డ్, ఇది స్వీట్, పప్పు అన్నం.
అన్నీ పెట్టినామా? సో యా,
ఇంకొక గొప్ప విషయం తెలుసుకోవాలి, అదేంటంటే ఎంత పూజ చేసినా లాస్ట్కి ఇట్లా గుంజీలు తీస్తేనే వినాయకునికి ఫుల్ హ్యాపీ అంట, చాలా సంతోషపడతాడంట. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా వినాయక చవితి రోజు అట్లీస్ట్ 9, 11, ఇంకా వీలు కాకపోతే 3 అయినా ఇట్లాంటి గుంజీలు తీయాలని చెప్పేసి అదొక పెద్దలు చెప్పిన విషయం.
చూసిరా మా పాశం, పాయసం అట్లా ఇట్లా ఏమనం మేము పాశం అంటాము. టేస్ట్ చేద్దాం, ఎందుకంటే టేస్ట్ చేయకుండా చేస్తాం కదా. సూపర్,
నువ్వే తినిపియాలి, నువ్వే తినిపి.
అద్భుతంగా వచ్చింది. స్వీట్ ఎంత బాగా వచ్చిందో, కమ్మ ఉందా? ఈసారి వినాయక చవితికి అయితే గ్రీన్ వేసుకోవాలంట. సో అందుకని మోస్ట్లీ మా ఇంట్లో అందరం కూడా లైట్గా గ్రీన్ కలిసేలాగా వేసుకున్నాము. అండ్ ఎలాంటి నిందలు ఏమీ లేకుండా మంచిగా గడిచిపోవాలి ఈ ఇయర్ అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సో ఇది ఈరోజు వీడియో. 3 రోజులు మా ఇంట్లో గణేశుడు ఉంటాడు. చిన్న చిన్న షార్ట్స్ అయితే పెడతా ఏ రోజు ఏం ప్రసాదం పెడుతున్నాని. ఈ రోజు అయితే జస్ట్ అన్నం, పెరుగన్నం, పప్పుచారు, ఒక క్యాబేజీ కర్రీ అండ్ పాయసం, పాశం, ఇవి మాత్రమే చేసిన నాకు ప్రసాదం. సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. మీ అందరికీ నా పూజ వీడియో మంచిగా అనిపించిందని నేనైతే అనుకుంటున్నా. నాకు తెలిసినంత, నాకు తోచినంతనే చేసుకుంటాను నేను. Until then bye everyone, take care all of you.